హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో అస్సలు శనగపిండి వాడకుండా చాలా రుచిగా కొత్తగా అందరికీ నచ్చేలాగా కేవలం 2 బంగాళదుంపలతో జంతికలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ ఇవి అస్సలు ఆయిల్ కూడా పీల్చవండి. ఈ జంతికల కోసం శనగపిండి కూడా వాడాల్సిన పని లేదు. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ ఈ జంతికలు చేయడం కోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న బంగాళదుంపల్ని ముందుగానే ఉడకబెట్టేసి తీసుకున్నాను. వీటిపై ఉన్న పొట్టు తీసేసి పొట్టు రెండింటికి తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఈ బంగాళదుంపల్ని మ్యాష్ చేసేసుకొని వేసుకోండి, లేదా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో మీరు కావాలంటే బటర్ అయినా వేసుకోవచ్చు. ఇందులో నీళ్ళేమీ వేయకుండా మెత్తగా అంటే ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఇది మీకు గ్రైండ్ అవ్వట్లేదు అంటే ఒక పావు కప్పు దాకా నీళ్లు పోసి ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్ను పక్కన ఉంచండి. నెక్స్ట్ పిండి కలపడానికి వీలుగా ఉండే వెడల్పాటి గిన్నెను తీసుకొని అందులోకి పిండిని జల్లించుకోవడానికి జల్లెడ పెట్టి ఈ జల్లెడలోకి ఒక 2 కప్పుల దాకా పొడి బియ్య పిండిని తీసుకోండి. ఇలా బియ్య పిండిని జల్లించిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. మీరు కావాలంటే జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ దాకా నల్ల నువ్వులు, 1 టీ స్పూన్ దాకా పచ్చిమిర్చి పేస్ట్ వేయండి. మీరు కావాలంటే కారమైనా వేసుకోవచ్చండి. మీరు తినే కారాన్ని బట్టి 1 నుండి 1.5 దాకా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవచ్చు. మీ రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేశాక ఇందాక మనం ముందుగానే గ్రైండ్ చేసిన ఆలూ పేస్టు మొత్తాన్ని ఇందులోకి వేసేయండి. ఆలూ పేస్టు మొత్తం వేసిన తర్వాత ఫస్ట్ ఈ ఆలూ పేస్ట్తోనే పిండిని బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఒక కప్పు నీళ్లు తీసుకొని అవసరానికి తగ్గట్టుగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి ముద్ద అయ్యేదాకా కలపాలి. నీళ్లు ఒకేసారి పోసేసారనుకోండి పిండి లూజ్గా అవుతుందండి. సో చూసుకొని జాగ్రత్తగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొద్దిగా పిండి తీసి పక్కన ఉంచండి.
అంటే జంతికల గొట్టానికి సరిపడా కొద్దిగా పిండిని సపరేట్ చేసి పక్కన ఉంచండి. మిగిలిన పిండి ఆరిపోకుండా మూతతో కవర్ చేయండి.
నేను ఇక్కడ ఇలాంటి హోల్స్ ఉన్న ప్లేట్ను తీసుకున్నాను. ఈ ప్లేట్ను జంతికల గొట్టంలోకి వేసి జంతికల గొట్టానికి ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దని పెట్టి రెడీగా పక్కన ఉంచండి. జంతికలు వత్తడానికి ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ని గ్రీస్ చేసుకోండి. ఆయిల్ గ్రీస్ చేశాక మనం ఆల్రెడీ పిండిని జంతికల గొట్టంలో పెట్టి ఉంచుకున్నాం కదా, ఆ జంతికల గొట్టాన్ని తీసుకొని ఈ ప్లేట్ మీద జంతికలా ఒత్తుకోవాలి.
ఇలా ఒక వాయికి సరిపడా ఒత్తుకోండి. మిగిలిన పిండి ఆరిపోకుండా ఒక ప్లేట్తో కవర్ చేసి పక్కనుంచండి. ఇలా నేను ఒక వాయికి సరిపడా 5 జంతికలను ఒత్తేసానండి. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. అందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక మనం ఒత్తి పెట్టుకున్న జంతికలు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం ఆగి అప్పుడు రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుతూ ఈవెన్గా వేయించుకోండి. ఇవి మరీ కలర్ అయితే రావండి, ఇలానే వేగుతాయి. ఆయిల్లో నురగ తగ్గి క్రిస్పీగా అయిన వెంటనే ఆయిల్లో నుండి తీసేయండి. ఎందుకంటే ఈ జంతికలకి మనం కారాన్ని యూజ్ చేయలేదు కాబట్టి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేయాలి. సో ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా జంతికలా ఒత్తుకోవాలి. ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోండి. సో అంతేనండి, చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా క్రంచీగా జంతికలు అయితే రెడీ అయిపోయాయి. శనగపిండి లేకుండా అస్సలు నూనె పీల్చకుండా చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా చాలా బాగుంటాయండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.